Hello happy people, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మన ఛానల్లో మంచి బ్యూటిఫుల్ మన పట్టు శారీస్ అయితే చూపిస్తున్నానండి. అయితే ఇప్పుడు వచ్చే మనకి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మనం అమ్మవార్లకి కట్టడానికైనా, సో మనమైనా ఫెస్టివల్ లుక్ కోసం మంచి పట్టు శారీ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. మీరు షోరూమ్స్కి వెళ్ళి పెద్ద బడ్జెట్ పెట్టి కొనే అంత అవసరం లేదండి. సో మనకి మీషోలో ఇప్పుడు మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్స్ అయితే నేను చూపిస్తున్నాను. సో మీరు మీషోలో టైం స్పెండ్ చేసే బదులు నేనే మీకోసం టైం స్పెండ్ చేసి సో మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను తక్కువ బడ్జెట్లో. సో మన ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో చూడండి ఈ వీడియోలో. అయితే వీడియో చూసే ముందర ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో మీరు మంచి కలెక్షన్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇప్పుడు మనం చూసే ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. సో ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అయితే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. సో మీరు ఇది అమ్మవారికి ఇప్పుడు మన వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టడానికి చాలా మంచి కలెక్షన్ అండి. అస్సలు మిస్ చేయొద్దు ప్రోడక్ట్ వచ్చేసి. సో మనకి ఇది వచ్చేసి చాలా, ఇది బడ్జెట్ కూడా చెప్తే మీరు నిజంగా ఇంత తక్కువ బడ్జెటా అంటారు. సో మీరు ఇది చూడడానికి మంచి పట్టు సారీ లుక్ ఉందండి బాగా. సో ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనం శారీ బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి రాణి కలర్ అయితే ఇచ్చారు. మంచి చెక్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి మంచి కలర్, చూస్తే మంచి డార్క్గా ఉంది కలర్ కూడా. సో మనకి కింద బ్లౌజ్ పీస్కి వచ్చేసి మనకి ఈ విధంగా ఇట్లా గోల్డ్ జర్రీతో ఈ విధంగా ఇచ్చారు. సో చూసారు కదా, ఈ విధంగా మంచి షైన్ అవుతుందండి. సో ఈ గోల్డ్ జర్రీ కూడా నేను ఇది శారీ ఎండింగ్లో మీకు బడ్జెట్ చెప్తాను, ఒకసారి చూడండి ప్రైస్ ఎంత ఉందో. సో మనకి ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ మీటర్ దాకా బ్లౌజ్ అయితే వచ్చింది. సో మంచి కలర్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. సో ఇది వచ్చేసి మనకి పైట చెంగు వస్తుందండి. పళ్ళు పాట్ వచ్చేసి మంచి డిజైన్ ఇచ్చారు. సో ఇది కూడా మనకి పళ్ళు పాట్ మంచి ఇట్లా పిందెలతో మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. సో మొత్తం ఇది మంచి షైనింగ్ ఉందండి. గోల్డ్ జర్రీ అయితే మనకి మంచి క్వాలిటీ ఇచ్చారు. సో మన శారీ మొత్తం చూద్దాము. సో చూసారా లుక్ అయితే ఎంత బాగుందో. సో ఇది మీరు కానీ అమ్మవార్లకు కానీ కడితే నిజంగా ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్లే అండి, అంత బాగుంది శారీ. సో ఇది మనకు వచ్చేసి ఇక్కడ ఇది మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. సో చూసారా లుక్ అయితే చాలా బాగుందండి. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ కాదండి థౌజండ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో క్వాలిటీ చాలా బాగుంది. సో మనకి వెనకాల ప్యాటర్న్ కూడా ఈ విధంగానే ఇచ్చారండి. సో చిన్న లైన్స్తో శారీ మొత్తం మనకి ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు.
సో ఇదంతా మనకి లెంత్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి నాకు just five hundred fifty rupees పడింది. సో మీకు కావాలనుకుంటే నేను ఇది పక్కన మీకు స్క్రీన్ పైన మీకు కోడ్ ఇస్తానండి. చాలా మంది కోడ్స్ అడుగుతున్నారు, వీడియో అంతా ఒకసారి చూడండి ప్లీజ్. నేను కోడ్స్ అనేవి నేను పక్కనే ఇస్తాను. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి నాకు మంచి స్కై బ్లూ కలర్ ప్రోడక్ట్ అండి. సో వీడియోలో నేను అన్ని మంచి కలర్స్ చూపిస్తున్నాను డిఫరెంట్ ప్యాటర్న్లో. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ ఈ విధంగా ఫ్లవర్స్ ప్యాటర్న్స్ అయితే ఇచ్చారు. మంచి కలర్ అండి, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో బార్డర్ కూడా మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. మంచి స్కై బ్లూ అండ్ జెర్రీ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు బార్డర్ కూడా. సో మనకు వచ్చేసి ఈ విధంగా పైన మనకి చిన్నగా ఈ విధంగా ఇచ్చారండి ప్యాటర్న్ వచ్చేసి. సో శారీ ఎలా ఉందో చూద్దాము. ఇది ఈ క్వాలిటీ ఏమంటే ఈ శారీ మనకి కొద్దిగా హెవీగా ఉందండి, మరి ఎక్కువ కాదు, కొంచెం హెవీ అనిపిస్తుంది శారీ అయితే. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ చూసారు కదా, ఇది మనకి శారీ పార్ట్కి పళ్ళుకి డిఫరెంట్ అయితే ఉందండి. సో మంచి కలర్ ఇది కూడా. సో ఇది మనకి శారీ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు. సో మనకి ఈ విధంగా రెడ్ అండ్ గ్రీన్ ఇట్లా ఈ విధంగా మంచి కలర్ అయితే ఇచ్చారండి. సో మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది. సో శారీ మొత్తం మనకి ఈ విధంగా మంచి ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్లో అయితే ఇచ్చారండి. శారీ ప్యాటర్న్ చాలా బాగుంది. ఇది ఇది నాకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అయితే పడింది. సో మనకి బ్యాక్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. కొంచెం థ్రెడ్స్ తగులుతున్నాయి, అయితే అంత హెవీగా అయితే మళ్ళీ రాదండి. థ్రెడ్స్ అయితే మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో మనకు వచ్చేసి ప్యాటర్న్ అంతా ఇలానే ఉంది. సో కింద ఈ విధంగా బార్డర్ అయితే ఇలా ఇచ్చారండి, కొంచెం బిగ్ బార్డరే ఇచ్చారు. సో కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఫెస్టివల్కి. దీంట్లో నేను మీకు కలర్స్ ఉన్నాయి, నేను పక్కన కోడ్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. సో బ్లౌజ్ పీస్ మనకి అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న బొటిక్లో మనకి చిన్న చిన్న అక్కడక్కడ చిన్న డిజైన్ అయితే ఇచ్చారండి. సో కింద మనకి ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా ఎల్బోలో పెద్ద బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. మంచిగా ఎల్బో దాకా స్టిచ్ చేయించుకుంటే ఈ బ్లౌజే చాలా నీట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి నాకు ఎయిట్ హండ్రెడ్ చేంజ్ ఎంత పడింది. సో దీని కోడ్ నేను పక్కన ఇస్తానండి, కావాలంటే చూడండి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ నేను మన ఛానల్లో రివ్యూ చేశాను. సో ఇది కూడా నా ఛానల్లో మంచిగా వెళ్ళిందండి ఈ శారీ వచ్చేసి.
సో వ్యూస్ వచ్చి ఎక్కువ వచ్చాయి. సో ఇది ఒకసారి చూద్దాము. ఇది చాలా మంది నాకు కోడ్ అడిగాడు, నేను పెట్టిన టైంలో ఇది వచ్చేసి స్టాక్ అవుట్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళా రీస్టాక్ అయ్యిందండి. ఒకసారి నేను కోడ్ పక్కన పెడతాను, మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి. సో మంచి బ్లూ కలర్ అండి, మంచి నిండు ఇంక్ బ్లూ ఉంటారు కదా, ఆ బ్లూ ఇచ్చారు, రాయల్ బ్లూ. సో దానికి మనకి అక్కడక్కడ సిల్వర్లో మనకి ఈ విధంగా చిన్న చిన్న లైన్స్తో మంచి ఫ్లా ఇది కట్టుకుంటే మాత్రం మంచి రాయల్ బ్లూ కలర్ అయితే మంచి బాగుందండి. సో మనకి ప్యా డిఫరెన్స్ అయితే ఇచ్చారు. సో మంచి ఇది రాయల్ బ్లూకి మనకి కింద ఈ విధంగా స్కై బ్లూ కలర్ అయితే ప్యాటర్న్ ఇచ్చారు. సో మనకి డిజైన్ అయితే నెక్ ఇది బార్డర్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది కూడా మనకి మంచి స్కై బ్లూ అండ్ మనకి ఇక్కడ రెడ్ తర్వాత సిల్వర్ రెండు మిక్సింగ్లో బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది మంచి డే లైట్ కన్నా మనం నైట్ టైం అయితే ఇంకా మనకి లైట్స్లో మంచి బాగా కనిపిస్తుంది ఇది ఏదైనా ఫంక్షన్స్కి అట్లా. సో ఇది చాలా మంది అడిగారండి. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి, ఒక గ్రీన్ అట్లా కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో మనం ఇక్కడ బ్లౌజ్ పీస్ నుంచి మనం స్టార్ట్ చేద్దాము. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి, మంచి ఈ విధంగా మనకి డిజైన్ అయితే ఇచ్చారు. సో మంచి కలర్ అండి ఇది. మనం ఇది బ్లౌజ్ ఇదే స్టిచ్ చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో కింద బార్డర్ అయితే ఇంత పెద్దగా ఇచ్చారండి. సో ఇది కూడా వన్ మీటర్ దాకా ఇచ్చారు. సో మనకి పళ్ళు పాటు వచ్చేసి చిన్నగా ఇచ్చారండి ఇక్కడ కొంచెం. సో పళ్ళు పాటు కూడా ఈ విధంగా ఉంది, మంచి షైన్ అవుతా ఉందండి శారీ మాత్రం. నేను ఇది చాలా రికమెండ్ చేస్తాను. ఇది ఇది నాకు చాలా మంది అడిగారు, నేను మళ్ళీ కోడ్ ఇస్తాను చూడండి. సో శారీ అంతా మనకి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. సో మంచి కలర్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగానే ఉంటుంది, కడితే మాత్రం చాలా బాగుంటుందండి లుక్ వచ్చేసి. సో మీరు ఏదైనా చిన్న వర్క్ బ్లౌజ్ మీ దగ్గర స్కై బ్లూలో అట్లాంటివి ఏదైనా ఉన్నా, లేకపోతే ఇదైనా కానీ మనము స్టిచ్ చేయించుకొని వేసుకున్నా కానీ మంచి బాగుంటుందండి. చూడండి మంచి కలర్. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కలర్ అండి. సో ఇది యాక్చువల్గా నాకు స్క్రీన్లో వచ్చింది ఫుల్ గోల్డ్ అయితే ఇచ్చారు, కాకపోతే నాకు ఇది మనకి గ్రీన్లో ఇచ్చాడండి. సో నేను ఇది బాగానే ఉందని చెప్పేసి నేను పెట్టేసుకున్నాను. సో మీకు స్క్రీన్లో నేను నాకు ఏ పిక్ అయితే ఉందో నేను మీకు ఒకసారి షేర్ చేస్తానండి, చూడండి. సో ఇది వచ్చేసి మనకి అంటే ఇప్పుడు మీషోలో మంచి ట్రెండింగ్గా ఉన్నాయి ఇప్పుడు గోల్డ్ జర్రీతో వచ్చి. సో ఇది గోల్డ్ టిష్యూ ఉంటారు కదండి, ఆ ప్యాటర్న్లో మనకి మెటీరియల్ అయితే ఉంది. సో ఇది గోల్డ్ టిష్యూలో మనకి ఈ విధంగా కింద బార్డర్ అయితే ఇలా ఇచ్చారు గ్రీన్ బార్డర్లో. సో చూస్తే మంచి కలర్ అండి, ఇది ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మీషోలో మనకి మంచి ట్రెండింగ్గా ఉంది. సో మనం శారీ ఎలా ఉందో చూద్దాము.
ఈ శారీ ఎవరికైనా కానీ కాలేజ్ వాళ్ళకి, వైఫ్స్ why house వైఫ్స్కి ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో మంచి మనకి టెజల్స్ అయితే ఇచ్చారు దీనికి. చూస్తే మంచి పట్టు శారీ లుక్కే ఉంది. ఇది కూడా మంచి టిష్యూలో. సో ఇది గోల్డ్ కలర్ అండి. మన కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ అయితే ఇచ్చారు. సో మనకి పై బార్డర్ కూడా ఈ విధంగా గ్రీన్ అయితే ఇచ్చారండి. సో మనకి ఇదైతే కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. మీరు ఈ దగ్గర ఏదైనా గ్రీన్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్ కూడా చూడండి ఒకసారి. సో లుక్ వైజ్ కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. సో ఇది కూడా నాకు జస్ట్ ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఎంత ఉంది ప్రైస్. ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు పక్కన స్క్రీన్ మీద ఇస్తాను. సో మనకి శారీ మొత్తం ఈ విధంగానే వస్తుందండి, ఫుల్ గోల్డ్లో. సో దీనికి మనము జస్ట్ ఒక చిన్న నెక్లెస్ పెట్టుకున్నా కానీ మంచి హైలైట్గా ఉంటుంది. ఆల్రెడీ శారీ గోల్డ్ కాబట్టి మనం దీనికి మంచిగా గోల్డ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫెస్టివల్ లుక్ అయితే నీట్ బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇది కూడా ఒకటి మన ఛానల్లో చాలా హై హైయెస్ట్ వ్యూస్ వచ్చిన ప్రోడక్ట్ అండి ఇది. అప్పుడు నేను గోల్డ్ బంగారు చీరలు అని చెప్పేసి పెట్టాను. సో అందులో ఇది మనకి బిగ్ బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్గా వస్తున్నాయి కదా మీషోలో. సో ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది కొంచెం కాస్ట్ అండి. ఇది కొంచెం ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది. సో ఇది మనకు వచ్చేసి చాలా బిగ్ బార్డర్ వస్తుంది. ఇంచుమించు మనకి లెవెన్ టు ట్వెల్వ్ సెంటీమీటర్స్ దాకా ఉందండి బిగ్ బార్డర్ ఇది వచ్చేసి శారీ. సో ఇది ఒకసారి శారీ మీరు కావాలనుకుంటే నేను పక్కన కోడ్ ఇస్తాను చూడండి. సో ఇది మనకి ఇది స్క్రీన్లో కన్నా ఇది మనకి కనిపిస్తుంది అనుకుంటున్నాను, షైన్ అయితే అవుతుంది. దీంట్లో మీకు గ్రీన్ కలర్ అలాంటివి కలర్స్ అయితే ప్యాటర్న్ ఇదే వస్తుంది. సో కలర్ అనేది మనకి చేంజ్ అవుతుంది. సో శారీ అయితే మంచి షైనింగ్ ఉందండి. ఇది మీరు కట్టుకుంటే మీకు తెలుస్తుంది ఇది షైనింగ్ అనేది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో మన శారీకి మన పళ్ళు పార్ట్కి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఇచ్చారు. సో పైన ఈ విధంగా మనకి కింద బార్డర్ వచ్చేసి ఇంత పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. సో శారీ ఎలా ఉందో చూద్దాము. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఫ్లోరల్లో ఇచ్చారు. సో కింద బార్డర్ అయితే మంచి బిగ్ బార్డర్ అండి. ఇది కొంచెం హైట్ ఉన్న వాళ్ళు అట్లా కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. సో ఇది మనకి లుక్ చూద్దాము, ఇలా ఉంది. సో మన ఛానల్లో మంచి వ్యూస్ వచ్చిన శారీస్ అండి. నేను మళ్ళీ ఒకసారి మీకు రివ్యూస్ ఇస్తున్నాను. చాలా మంది అడిగారు, ఆ టైంలో ఇవి స్టాక్ అయిపోయి ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి, ఒకసారి వెళ్ళి చూడండి.
సో ఇప్పుడు మీకు వచ్చే శ్రావణ మాసానికి మంచి లుక్ అండి. వినాయక చవితి కూడా వస్తుంది. సో అందుకని శారీస్ మళ్ళా స్టాక్ అయిపోకముందే ఒకసారి చూసి కోడ్ ఒకసారి వెళ్ళి చూడండి. సో శారీ మొత్తం మనకి ఇది వస్తుందండి. సో మనకి దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. సో నేనైతే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్నాను. సో బ్లౌజ్ కూడా మనకి పెద్ద బిగ్ బార్డర్లో అయితే మనకి హ్యాండ్స్లో ఇద ఈ విధంగా ఇచ్చారండి. బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు, చూసారా? హ్యాండ్స్కి మనకి ఈ విధంగా ఇచ్చారు. సో నేను నెక్ ప్యాటర్న్ ఈ విధంగా జస్ట్ ఒక చిన్న సింపుల్ డిజైన్ పెట్టేసి అక్కడక్కడ మనకి కుందన్లో చిన్న చిన్నగా అట్లా నేను ఇట్లా పెట్టించానండి. సో మీరు కూడా ఇట్లా ఏదైనా చిన్న వర్క్ చేయించుకున్నా కానీ మంచి ఫెస్టివల్ లుక్ అయితే వస్తుంది, మంచి పట్టు శారీ లుక్ అండి ఇది. సో ఇది వచ్చేసి నాకు మంచి గ్రీన్ కలర్ అండ్ ఇప్పుడు ఫెస్టివల్కి చాలా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మీరు ఒకసారి చూడండి ఇది. సో ఈ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలర్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. ఇది కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, ఎప్పటికైనా కానీ. సో కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ మనకి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడుతుంది, ఫోర్ హండ్రెడ్ చేంజ్ వచ్చేసి. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి విధంగా మంచి లీఫ్ గ్రీన్ అంటారు కదండి, ఆ గ్రీన్లో అక్కడక్కడ బుట్టాలతో ఇచ్చారు. సో కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి జస్ట్ ఇట్లా పింక్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో మనకి ఇక్కడ ఇక్కడ హంసలు అట్లా ఆ టైప్లో ఇచ్చారు. దీంట్లో కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా. సో వీడియో లెంత్ అయినా కానీ చూడండి, మంచి ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. సో మీకు ఫెస్టివల్స్కి మంచి ఇవి బాగా యూస్ అవుతాయి. సో మనం పళ్ళు పాట నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మనకి పైన ఇక్కడ చిన్న చిన్న ఇట్లా చిన్న హంసలతో మనకి ఈ విధంగా ఇచ్చారు పళ్ళు పాట దగ్గర. సో దీనికి కూడా మనకి ఈ విధంగా పట్టు శారీ లుక్లో మనకి టెజల్స్ అయితే ఇచ్చారు సైడ్స్లో. సో శారీ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం ఇదా ఇదానే వస్తుందండి. సో ఇది కట్టుకుంటే మీకు నిజంగా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది చూడడానికి మనకి తక్కువ ప్రైస్ ఉన్నా కానీ సో ఇది నేను కట్టుకున్నానండి, ఒక టూ త్రీ టైమ్స్ దాకా కట్టుకున్నాను. సో మీ దగ్గర ఏదైనా పింక్ బ్లౌజ్ ఉంటే దీంతో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. సో లుక్ అయితే ఇదండి. సో మనకి చిన్న చిన్నగా అక్కడక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఇది ప్లెయిన్ అయితే కాదు. సో మీకు అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు అట్లా ఉంటాయి కదండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్లో అయితే చిన్నగా ఇక్కడ మీకు ప్రింట్ ఇచ్చారు. సో శారీ మొత్తం మనకి ఇలానే ఉందండి. సో మనకి ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి లైట్ పింక్ కలర్లో అయితే ఇచ్చారు. సో దీంట్లో నేను కట్ చేపిచ్చేసాను. సో నేను మళ్ళీ ఒకసారి ఉంటే చూస్తాను. సో ఇది వచ్చేసి మనకి తక్కువ బడ్జెట్లో వస్తుందండి, ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనం వచ్చే శ్రావణ మాసానికి మంచి కలర్ అండి, మంచి లీఫ్ గ్రీన్ అంటారు కదండి, ఆ ప్రోడక్ట్ వచ్చేసి ఇది. సో ఇది మంచి రెడ్ ప్యాటర్న్, ఇది కూడా ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు మనకి ట్రెండింగ్గా ఉంది శారీస్ వచ్చేసి. ఇవి తక్కువ budget, just five hundred change అయితే పడ్డాయి. సో మంచి కలెక్షన్, అసలు మిస్ చేయొద్దు.
సో పైన వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ బార్డర్ అయితే ఇచ్చారు. సో మనకి ఇదంతా గ్రీన్ బార్డర్ ఇచ్చారండి. సో కింద కూడా ఈ విధంగా మంచి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫెస్టివల్ ఈ ఫెస్టివల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. సో మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. మంచి రెడ్ కలర్ బుట్టాస్తో ఇచ్చారు. సో అక్కడక్కడ ఇది రెడ్ తర్వాత మనకి గోల్డ్ జరీతో ఇచ్చారండి. మంచి షైనింగ్ పార్ట్ అయితే ఉంది దీంట్లో. సో మనకి బార్డర్ వచ్చేసి కూడా ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. సో మనం ఎల్బో దాకా స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ కూడా మంచి గ్రాండ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ అంతా ఈ విధంగా లీఫ్తో అయితే ఇట్లా ప్యాటర్న్ అయితే ఇలా ఉంది. లీఫ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, అదైతే శారీలో ఇలా ఇచ్చారు. సో కింద కూడా మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఉందండి శారీ అంతా. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగానే వస్తుంది. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా బాగా నీట్గా ఉందండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది నాకు. మీకు కావాలంటే నేను పక్కన కోడ్ ఇస్తాను చూడండి. సో శారీ మొత్తం మనకి ఈ విధంగానే ఉంది. సో మనం ఇంకొక ప్రోడక్ట్ చూద్దామండి. సో ఇది వచ్చేసి నా నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా మనకి మంచి గోల్డ్ కలర్ దాంట్లో ఉంటుంది కదా, ఆ ఇది మంచి మనకి బెనారస్ పట్టు ఉంటుంది కదా, ఆ మెటీరియల్ అయితే ఇది. సో బెనారస్లో మనకి ఈ విధంగా అక్కడక్కడ ఈ విధంగా గోల్డ్ జరీతో అయితే ఇచ్చాడు. సో ప్యాటర్న్ వచ్చేసి ఇదండి. సో మనకి బార్డర్ కూడా ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు, మంచి లైట్ పింకిష్లో, బేబీ పింక్లో. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ మనకి పై బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. సో శారీ అంతా మనకి ఈ విధంగానే వస్తుందండి. మంచిగా ఈ ప్యాటర్న్ అయితే మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో అయితే ఇది కట్టుకుంటే నిజంగా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో శ్రావణ మాసానికి మంచి కలర్ అండి ఇది. గోల్డ్లో మనకి అక్కడక్కడ ఈ విధంగా పిందెలతో అయితే మంచిగా పెద్ద పెద్ద పిందెలతో అయితే ఇచ్చారు. సో శారీ మొత్తం మనకి ఈ విధంగానే ప్యాటర్న్ అనేది ఇలానే ఉంటుంది. సో ఇది మీరే స్టిచ్ చేయించుకొని వేసుకుంటే మంచి ఫెస్టివల్ లుక్ అయితే వస్తుంది. సో మనం ఇది వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా చిన్నగా ఇచ్చారండి. సో శారీ చాలా బాగుంది. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉందండి. ఇప్పుడు మీకు పక్కన నేను స్క్రీన్ మీద ఇస్తాను కోడ్ చూడండి. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మన ఇదండి, మంచి బేబీ పింక్ కలర్లో అయితే ఉంది. సో మంచి బేబీ పింక్లో మనకి ఈ విధంగా కింద లైట్ స్కై బ్లూ కలర్లో అయితే ఇచ్చారు. సో మంచి కలర్ అండి, అసలు మిస్ చేయొద్దు. ఇది కూడా నాకు తక్కువ బడ్జెట్లో అయితే పడింది. సో మనకి ఇది అమ్మవార్లకి అట్లా కట్టాలంటే కూడా చాలా బాగుంటుందండి. కలర్ వచ్చేసి కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ ఇది, బేబీ పింక్ అండ్ ఇక్కడ బ్లూ కలర్లో.
సో ఇది నేను తక్కువ బడ్జెట్లో చూపిస్తున్నానండి మన వీడియోలో. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు నచ్చుతాయి ప్రోడక్ట్స్ అనేవి. సో ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ అండి ఇది. సో శారీ అంతా మనకి ఈ విధంగా చిన్న చిన్న డిజైన్స్ అయితే ఇచ్చారు మంచిగా. సో కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా స్కై బ్లూ కలర్లో బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది అమ్మవారికి కట్టినా కానీ ఈ చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది, మంచి కాపర్ అట్లా ఉంటుంది కదండి, కాపర్ థ్రెడ్తో అయితే మనకి పళ్ళు పాటు ఇచ్చాడు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. సో బ్లౌజ్ పీస్ వచ్చి మంచి బొటిక్లో అట్లా చిన్న చిన్నగా మనకి డాట్స్తో మంచి బాక్సెస్ డిజైన్స్తో అయితే ఇచ్చారు ప్యాటర్న్ వచ్చేసి. సో కింద బ్లౌజ్కి కూడా మనం ఈ విధంగా మనకి ఇక్కడ ఎల్బో దాకా స్టిచ్ చేయించుకోవడానికి ఇచ్చారండి. సో ఇది కావాలంటే ఒకసారి చూడండి, తక్కువ బడ్జెట్ అండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది ఇది. సో మన నెక్స్ట్ లాస్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడిందండి. మంచి రాణి కలర్ ప్రోడక్ట్ అండి ఇది. సో కలర్ చూద్దాం ఇందులో. సో దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి, ఒకసారి కావాలంటే చూడండి. సో ఇది మనకి మంచి రాణి కలర్ అంట కదా, ఆ కలర్లో మనకి గ్రీన్ అండ్ కాంబినేషన్ అయితే డిఫరెంట్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో అయితే ఇచ్చారు ఈ విధంగా. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి అక్కడక్కడ డాట్స్తో అయితే ఈ విధంగా గోల్డ్ జెర్రీ అండ్ తర్వాత మనకి రెడ్ అండ్ ఇట్లా గ్రీన్లో మంచి ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఈ సారీ కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్ అండి ఇది. తక్కువలో మీకు మంచి కలెక్షన్ కావాలంటే ఒకసారి చూడండి ఈ ప్రోడక్ట్ వచ్చి. సో దీని పక్కన నీకు స్క్రీన్ మీద ఇది కోడ్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్ వచ్చేసి ఇదండి. సో మనకి ప్యాటర్న్ అంతా ఈ విధంగానే వస్తుంది. సో నెక్ బ్యాక్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్స్తో అయితే ఉంది. సో ఇవేమి మనకి గాజు అట్లా తగిలితే ఏం లేవు అండి ఇవి. సో ప్యాటర్న్ అంతా ఇలానే ఉంది. ఇది కావాలనుకుంటే నేను పక్కన మీకు కోడ్ పక్కన ఇస్తాను. సో శారీస్ అన్ని చాలా తక్కువ బడ్జెట్లో అయితే చూపించానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.